Praise the Lord, hallelujah.
నక్షత్రం నక్షత్రం నక్షత్రం, క్రీస్తు పుట్టెనని ప్రకటించే నక్షత్రం. నక్షత్రం నక్షత్రం నక్షత్రం, క్రీస్తు పుట్టెనని ప్రకటించే నక్షత్రం. యేసుని చూపుటకు ప్రజలను నడిపించే, యేసుని చూపుటకు ప్రజలను నడిపించే హ్యాపీ క్రిస్మస్ నక్షత్రం, హ్యాపీ హ్యాపీ నక్షత్రం నక్షత్రం.
Praise the Lord. చక్కని పాట విన్నాం కదా. నక్షత్రం యేసు ప్రభు ఉన్న స్థలంలోకి జ్ఞానుల్ని దారి చూపించినట్లుగా చక్కని పాట ఎంఎం శ్రీలేఖ గారు పాడినటువంటి పాట మనం విన్నాం. చాలా సంతోషం దేవుని బిడ్డలారా. క్రిస్మస్ యొక్క ఆనందం మీ హృదయాలలో, మీ ఇంటిలో ఉండాలనేదే నా కోరిక. హల్లెలూయా. చూడండి, ఈ రోజున అదే వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆయన శిశువును చూచి సాగిలపడి ఆయనకు పూజించి పెట్టెలు విప్పి బంగారం, సాంబ్రాణి, బోళ్ళము కానుకలుగా ఆయనకి సమర్పించిరి. హల్లెలూయా. జ్ఞానులు వచ్చి ఇక్కడ యేసు ప్రభు వారిని పూజించినట్లుగా చూస్తున్నాం. యేసు ప్రభు వారు ఉన్న స్థలం తెలియనప్పుడు మరి రాజు దగ్గరికి వెళ్ళటం, రాజు యుక్తిగా మాట్లాడి వాళ్ళను పంపించటం, తర్వాత 2 సంవత్సరాల లోపు పిల్లలను చంపమని ఒక ఆజ్ఞ ఇవ్వటం, అక్కడ అంగలార్పు ఏడుపులు కేకల వల్ల ఒక ప్రవచనం నెరవేర్చడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఆ సమయాలలో ఒక నక్షత్రం ఈ జ్ఞానులకి ముందుగా నడుస్తూ వెలుగు చూపిస్తూ ఆ శిశువు ఉన్న స్థలంలోనికి, అంటే యేసు ప్రభు ఉన్న స్థలంలోనికి దారి చూయించుకుంటూ వారిని అక్కడికి నడిపించేది. అప్పుడు జ్ఞానులు ఆ నక్షత్రాన్ని చూసి అత్యానంద భరితులై ఆయనను పూజించిరి. హల్లెలూయా. క్రిస్మస్ అంటే దేవుని బిడ్డలారా ఒక సంతోషం. క్రిస్మస్ అంటే ఒక ఆనందం. అది ఎంత ఆనందం, ఎంత సంతోషం అంటే అత్యానందం అనమాట. అంటే చాలా ఎక్కువ ఆనందంలో కూడా అధిక ఆనందం, అంత సంతోషం క్రిస్మస్ అంటే. మరి అవును కదా దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. క్రిస్మస్ అంటే పరలోకమే ఒక శిశువు ద్వారా భూమిని తాకిన రోజు. బాగా గుర్తుపెట్టుకోండి, పరలోకమే ఒక శిశువు ద్వారా భూమిని తాకిన రోజు క్రిస్మస్. అవును, అందుకే జ్ఞానులు అత్యానంద భరితులై యేసు ప్రభుని పూజించారు. దేవుని బిడ్డలారా, ఈ రోజున సంతోషంతో యేసయ్యని ఆరాధించాలి, సంతోషంతో యేసయ్యని ఘనపరచాలి, మహిమపరచాలి, పూజ చేయాలి. అంతేగాని బాహ్య సంబంధమైన వస్తువులతో, బాహ్య సంబంధమైనటువంటి శరీర సంబంధమైన అలంకారాలతో యేసుని ఆరాధించటంలో నీ హృదయంలో ఆనందం అనేది రాదు, నీ హృదయంలో సంతోషం అనేది రాదు. నిజమైన సంతోషం, నిజమైన ఆనందం ఎప్పుడు వస్తుందంటే, చూడండి, నేను ఒక సందర్భాన్ని గుర్తు చేస్తా. పాత నిబంధన కాలంలో 2వ దినవృత్తాంతములు 30వ అధ్యాయము 26వ వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. ఏంటంటే, ప్రజలందరూ చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారంట. దేవుని సన్నిధిలో వారు పులియని రొట్టెల పండగ 7 దినాలు చేసి మరొక 7 దినాలు, అంటే అంత సంతోషంగా వారు ఆ పులియని రొట్టెల పండగ చేసుకుంటే ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండారంట. అది ఏ కాలం అంటే హిజ్కియా రాజు కాలంలో. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, సొలొమోను తర్వాత మరలా ఈ కాలం వరకు, అంటే హిజ్కియా రాజు కాలం వరకు కూడా ఇజ్రాయేల్ ప్రజలు అంత సంతోషం లేదంట. ఇజ్రాయేల్ ప్రజలే కాదు, లేవీలు యాజకుల్లో కూడా అంత సంతోషం లేదు. లేవీలు ఇజ్రాయేల్ ప్రజలే కాదు, రాజులో కూడా అంత సంతోషం లేదు. సొలొమోను తర్వాత, సొలొమోను కాలంలో 40 సంవత్సరాలు అంత నాట్యాలు, పిండి వంటలు, సంతోష ఆనందాలు, యుద్ధాలు అనేది లేవండి. ఆ తర్వాత వచ్చిన రాజులు అందరూ యుద్ధాలు, సమాధానం లేకపోవటం, దేవునికి వ్యతిరేకంగా మరి విగ్రహారాధన తీసుకొచ్చి పెట్టడం, వ్యతిరేక ఆరాధనలు పెట్టడం, ప్రజలు పాపంలోకి వెళ్ళటం, రాజులు తప్పులు చేయటం, రాజులు పాపాలు చేయటం, దేవుని కోపాన్ని రావటం, దేవుడు మళ్ళీ శత్రువులకి అప్పయవటం, ఇలాగున అప్ అండ్ డౌన్స్గా జరుగుతూ వస్తా ప్రజల్లో శాంతి సమాధానాలు లేవు, సుఖశాంతులు లేవు. ఇక్కడ ఏం జరిగిందంటే దేవుని బిడ్డలారా, హిజ్కియా రాజు వచ్చిన తర్వాత అవన్నీ కూడా, అంటే దేవునికి వ్యతిరేకమైన వాటన్నిటిని కూడా పడగొట్టి తీసేసి తొలగించేసి మొత్తం కూడా ఆ అపవిత్రమైనది, ఆ పనికి మాలిందంతా కూడా తీసి కిద్రోను వాగులో పడేసి ఆలయాన్ని శుభ్రం చేసి ఆలయాన్ని బాగు చేసి శత్రువుల మీద దేవునితో విజయాన్ని పొంది తను మంచి ప్రార్థన కలిగినటువంటి వ్యక్తి హిజ్కియా. ప్రార్థన జీవితంతో ఉన్నాడు. ఇక్కడ జరిగిన ఒక సందర్భం చెప్తా చూడండి. ఇక్కడ కొంతమంది ప్రజలు క్రమం లేకుండా మరి ఆ దేవాలయంలో ఆరాధన క్రమం లేకుండా, అంటే ప్రతిష్టత లేకుండా, శుద్ధీకరణ లేకుండా, పరిశుద్ధత లేకుండా మరి ఆరాధన చేసిన క్రమాన్ని చూస్తున్నాం. దాన్ని బట్టి దేవుడు అంట కొంతమందిని వీళ్ళని మొత్తాడు. కాబట్టి వాళ్ళు బలహీనులు అయిపోయారు. దానిని బట్టి హిజ్కియా రాజు ఏం చేశాడంటే దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా, వారు పశ్చాత్తాపం, వారిలో విమోచన కలిగించాయా, వారికి ప్రాయశ్చిత్తం కలిగించాయా అని హిజ్కియా రాజు ప్రార్థన చేస్తే దేవుడు అంట వారికి ప్రాయశ్చిత్తం అంటే విమోచన విడుదల కలగజేశాడంట. అక్రమంగా, క్రమం లేకుండా, శుద్ధి లేకుండా, పరిశుద్ధత లేకుండా మరి ఆరాధనలో ఆ క్రమంలో పాల్గొన్న వాళ్ళు హిజ్కియా రాజు ప్రార్థన చేశాడు. అప్పుడు ప్రజలందరిలో గొప్ప సంతోషం వచ్చింది, ఎందుకంటే మనకి ఇలాంటి మంచి రాజు వచ్చాడని. మరొక మాట కూడా రాయబడింది అక్కడ, హిజ్కియా రాజు లేవీలతో చాలా ప్రీతిగా, అంటే చాలా మంచిగా మాట్లాడుతున్నాడు, పలకరిస్తున్నాడు అని చెప్పేసి. అంతకుముందున్న రాజుల కాలాల్లో లేవీలు జాక్కునే పరిస్థితి వచ్చింది, దూరంగా ఉండే పరిస్థితి వచ్చింది, ఆలయాలు మూయబడ్డాయి కదా, వాళ్ళకి ఆరాధన లేదు, పూజ లేదు, పని లేదు. ఇప్పుడేం జరిగింది, లేవీలు ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరిని పిలిచి తీసుకొచ్చి వారందరినీ మీరు దేవునికి ప్రతిష్ఠించుకోండి, పాప పరిహార్థ బలులు నైవేద్యాలన్నీ అర్పించండి అని వాళ్ళంతా కూడా శుద్ధీకరణ చేసి ప్రతిష్ఠించుకొని వీళ్ళు పులియని రొట్టెల పండగ 7 దినాలు చేసి ఆ సంతోషంలో వాళ్ళు అనుకున్నారంట, మరొక 7 దినాలు జరిగిద్దాం ఈ పండగ అని చెప్పేసి అని అనుకున్నారంట. దేవుని బిడ్డలారా, అప్పుడు సొలొమోను తర్వాత ఈ హిజ్కియా కాలం తర్వాత ఈ మధ్యలో ఇంత సంతోషం అనేది లేదు. కారణం ఏంటంటే దేవుని బిడ్డలారా, పాపం వల్ల, పరిశుద్ధత లేకపోవటం వల్ల వీళ్ళు దేవునికి వ్యతిరేకంగా ఉండి ఆత్మ సంబంధమైన ఆరాధన అంటే ఒక పండగ అనేది వీళ్ళల్లో లేదు. సంతోషకరమైన పండగ, సంతోషకరమైన పూజ, సంతోషకరమైన ఆనందం అనేది వీళ్ళల్లో లేదు. ఇప్పుడు ఎప్పుడైతే రెండు పనులు ఇక్కడ జరిగినట్టుగా గుర్తు చేస్తావు. ఒకటి, వీరు వీళ్ళని వీళ్ళు పరిశుద్ధపరచుకున్నారు. రెండు, ప్రతిష్ఠించుకున్నారు. ప్రాయశ్చిత్తం జరిగింది, పాప విమోచన, పాప విరుగుడు, పాపానికి విడుదల కలిగింది. తర్వాత వీళ్ళు ఏం చేశారంటే దేవుని బిడ్డలారా, శుద్ధీకరణించుకొని పరిశుద్ధపరచుకున్నారు. ఒకరికొకరు అందరూ కూడా వారి దేహాలని పరిశుద్ధపరచుకొని దేవాలయాన్ని పరిశుద్ధపరిచి దేవునికి సంబంధించిన బలిపీఠాలు కట్టి చక్కగా సంతోషంగా లేవీలందరిని పిలిచి అందరూ మీరు దేవునికి ప్రతిష్ఠించుకోండి అని చెప్పి గొప్ప పండగను ఆచరించారు. ఎంత సంతోషం అంటే సొలొమోను తర్వాత ఎంత సంతోషం లేదు. 7 రోజులు కాదు, ఇంకొక 7 రోజులు చేద్దామన్నంత సంతోషం. దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ సమయాలలో ఎలాంటి సంతోషం మనకు ఉండాలి, ఎలాంటి ఆనందం మనకు ఉండాలి. ఏం చేయాలి అనంటే మన కొరకు, మన పాపముల కొరకు ప్రాయశ్చిత్తం చేయటానికి యేసు ప్రభు పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడు. ఆయన ఆల్రెడీ చేసేశారు. ఇప్పుడు ఈ పండుగలో నీ పాపం నుంచి నువ్వు విడుదల పొందాలి, పరిశుద్ధపరచబడాలి, దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. అప్పుడు నీ గుండెల్లో నిజమైన ఆనందం జరుగుతుంది. అత్యానంద భరితులై యేసయ్యని ఆరాధిస్తారు, యేసయ్యని పూజ చేస్తారు. యేసు ఇచ్చే సంతోషం నీ గుండెల్లో శాంతిని, సమాధానాన్ని కలగజేస్తుంది. అది ఎన్నటెన్నటికీ నిలిచి ఉంటుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, పాపము నుంచి విడుదల పొందండి, పరిశుద్ధపరచబడండి, యేసు రక్తంలో ప్రతిష్ఠించుకోండి, దేవునికి ప్రతిష్ఠించుకొని క్రిస్మస్ ఆరాధన చేయండి. ప్రభుకి మిమ్మల్ని మీరు అర్పించుకొని క్రిస్మస్ ఆరాధన చేయండి. కాబట్టి మన ప్రతి ఇంట్లో ఇలాంటి సంతోషం, ఇలాంటి ఆనందం, ఇలాంటి క్రిస్మస్ ఉండాలా. ఈ మాటలు వింటున్న నీవు అత్యానందంగా సంతోషంగా క్రిస్మస్ జరపాలి. ఈ 25 అయిపోయిన తర్వాత మళ్ళీ సంతోషం లేకుండా ఉండకూడదు. ఆ సంతోషం నిత్యం నిలిచి ఉండాలి అని అంటే నువ్వు ప్రభువుకు ప్రతిష్ఠించుకో. నీకు సంతోషం లేకుండా చేసే ఆ పాపాన్ని నుంచి విడుదల పొందు, పరిశుద్ధపరచబడు. నీవు నీ కుటుంబం అందరూ ఆత్మ సంబంధమైన ఆరాధన కలిగి ఉండండి. యేసయ్య సాగిలపడి పూజించండి, ఆరాధించండి, మీ హృదయాలు అర్పించండి. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభు, నీ గొప్ప ఆదరణ కలిగించే మాటలను బట్టి వందనాలు. పాపం నుంచి విడుదల పొంది పరిశుద్ధపరచబడి ప్రతిష్ఠించుకొని సమర్పించుకొని సంతోషకరమైన ఆరాధన చేసే బిడ్డలుగా ఉంచమని, ఈ బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.